సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పార్టీ శ్రేణులు, ప్రజాప్రతినిధులతో కలిసి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శ్రవణ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. పంచాంగ శ్రవణం ఎలా ఉన్నా వ్యక్తిగతంగా అందరం కష్టపడి మన ప్రాంతాన్ని, నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా మంత్రి విజ్ఞప్తి చేశారు. ఆ భగవంతుడి ఆశీస్సులతో ప్రజలు, వ్యవస్థ అందరూ బాగుండాలని ఆకాంక్షించారు. ప్రజలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
మకర సంక్రాంతి మకర పురుషుడు పులి వాహనం మీద రావడం జరిగింది. మూడు శిరస్సులు అద్భుతమైనటువంటి నల్లని శరీర ఛాయగలవై నూరు యోజనముల ఎత్తు, పన్నెండు యోజనముల వెడల్పు అందరికీ కూడా బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం వాస్తుకర్తలు మే నాలుగో తారీఖు.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సరే, పంచాంగంలో అయ్యగారు చెప్పినట్టుగా సంవత్సరంలో పంచాంగంలో అట్లా ఉన్నా వ్యక్తిగతంగా అందరం కూడా వీలైనంత శ్రమపడి శాంతంగా వ్యక్తిగతంగా అభివృద్ధి కావడము, మన ప్రాంతాన్ని, మన నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దిశ లోపల అందరం గట్టిగా శ్రమపడి రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి అందరం కూడా ప్రజల మంచి చెడులో భాగస్వాములు కావాలని ఈ ఉగాది పూట అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ శుభం జరిగి అందరూ కూడా సుఖ సంతోషాలతో మనము, ప్రజలు, వ్యవస్థ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ భగవంతుడు ఆ విధంగా మనందరిపైన ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తాను. అందరికీ స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.